హాయ్ అండి, welcome back to Krishna's All In One channel. నేనైతే చాలా బాగున్నా. మరి మీరు ఎలా ఉన్నారు?
వినాయక చవితి
వినాయక చవితి అనే హడావుడి చేసిన చేపు లేదండి, వినాయక నవరాత్రులు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఈ రోజు vinayakudu అయితే నిమజ్జనం చేస్తున్నారు. ఈ రోజు అంటే ఈ రోజు కాదండి, నేను వీడియో తీసాను, అది నేను అప్లోడ్ చేసేసరికి చాలా రోజులే పడుతుంది.
ఈరు వి
వీలైనంత త్వరగా ఈ వీడియోని అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి.
డి
మనలో చాలా మందికి వినాయక నవరాత్రులు అంటే చాలా ఇష్టంగా ఉంటారు. అయినా కానీ వినాయక నవరాత్రులను ఎంజాయ్ చేయలేని వాళ్ళు ఎవరు ఉంటారు కూడా.
నార్లేండి
వినాయక నవరాత్రులు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎందుకు అంటే ఆ సందడే వేరు కదా, వినాయక నవరాత్రుల్లో మనం చేసే అల్లరే వేరు కదా.
ఇక్కడ
చూసారా, మా ఊర్లో ఇలా అయితే వినాయక నిమజ్జనం అయితే చేస్తున్నారు. ఇంకా ప్రతి ఇయర్తో పోలిస్తే ఇయర్ తక్కువనే చెప్పుకోవాలి. ప్రతి ఇయర్ అయితే ఇంకా జనం ఉండి ఇంకా కలకల్లాడుతూ ఉండేదండి. మరి ఎందుకో ఈ ఇయర్ అంతా అలా లేదు. అయినా కానీ చాలా సందడిగా అయితే ఉంది.
వినాయక
చవితి అంటే చాలా అంటే చాలా హ్యాపీగా చేస్తామండి. కానీ ఈ vinayakudu కలిపేటప్పుడే చాలా బాధపడతాం కదా.
ఎందుకు
అంటే కైలాసం నుంచి దిగి వచ్చి 9 రోజులు మనతో స్పెండ్ చేసి ఈ రోజు vinayakudu కలపాలి అంటే మనలో చాలా మందికి బాధగానే ఉంటుంది. అదైతే నేను కూడా ఫేస్ చేస్తాను. నా లైఫ్లో నేను ఎక్కువగా ఫీల్ అయ్యే విషయాన్ని అయితే మీతో షేర్ చేస్తున్నానండి.
నాను నార్మల్
నార్మల్గా మనం అందరం కూడా వినాయక చవితి రోజు ఏదో ఒక మట్టి విగ్రహాన్ని అయితే తీసుకు తెచ్చుకుని vinayakudu పూజ అయితే చేస్తాం కదండి ఇంట్లోని.
మై
ఇంట్లో ఏంటంటే నేనే కొడి దగ్గరికి వెళ్ళి నాకు నచ్చిన vinayakudu విగ్రహాన్ని అయితే తీసుకొస్తానండి. మా ఇంట్లో నేనే సెలెక్ట్ చేస్తాను vinayakudu విగ్రహాన్ని అయితే.
ఎం
ఒకటికి 10 సార్లు ఆలోచిస్తాను అనమాట, ఏది అందంగా ఉంది అనేసి.
టామ్
ఒక 10 minutes 15 minutes అయితే స్పెండ్ చేసి vinayakudu విగ్రహాన్ని అయితే తీసుకుని వస్తాను. నా సెలెక్షన్ మా అమ్మకు కూడా నచ్చుతుంది.
నను
నా సెలెక్షన్ తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకెందుకు మరి ఆలస్యం, మేము ఏ విధంగా వినాయక చవితి సెలబ్రేట్ చేసుకున్నామా అనేది ఒక వ్లాగ్ రూపంలో అయితే అప్లోడ్ చేయడం జరిగిందండి.
మా ఇంట్లో
వెంటనే వెళ్ళి ఆ వీడియోని అయితే చూసేయండి.
నేను ఎటువంటి
బొమ్మను తీసుకొచ్చాను అనేది ఆ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఒకసారి చెక్. చాలా ఇష్టంగా ఒక రోజు ముందే vinayakudu విగ్రహాన్ని అయితే నేను తీసుకొస్తానండి.
చేయండి
పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ vinayakudu విగ్రహాన్ని కలపాలంటే మట్టుకి నాకు అస్సలు మనసు ఒప్పదు. అమ్మ ఉంచేసుకుంటాను, అమ్మ ఉంచేసుకుంటానని అంటాను.
అమ్మ వినాయకుడు.
నేను నిమజ్జనం చెయ్యను, నేను ఉంచుకుంటాను, నేను ఉంచుకుంటానంటే మా అమ్మ అంటది కదా, తప్పమ్మ అలా చేయకూడదు, నిమజ్జనం చేసేయాలి అని చెప్పి నాకైతే సర్ది చెప్పి ప్రతి ఇయర్ కూడా నా చేతే నిమజ్జనం చేయిస్తుంది. నేనే పట్టుకెళ్ళి కాలువలో అయితే నిమజ్జనం చేస్తాను ఆ విగ్రహాన్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం మీకు మీ కుటుంబ సభ్యులపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఆనందంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. All is well.